హలో ఫ్రెండ్స్, ఇవాళైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఈ వీడియో తీస్తున్నంతసేపు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నా కల నెరవేరింది అనే ఒక హ్యాపీనెస్ అనమాట. అందరికీ ఉంటుంది కదా, చాలామందికి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ముందే ఉంటుంది ఫ్లైట్లో వెళ్ళాలి, ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పేసి. సేమ్ నాది అలా అదే ఫీలింగ్ అనమాట. నేను ఎప్పుడో ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే చెప్పాను మా హస్బెండ్కి. సో తను అది గుర్తుపెట్టుకుని నాకు చాలా సర్ప్రైజ్ చేశారు. నాకు తెలియదు అనమాట అక్కడికి వెళ్ళేంత వరకు ఇలా నన్ను తీసుకువెళ్తున్నారు, టికెట్స్ అవి బుక్ చేయడం ఇవేమీ కూడా నాకు అసలు తెలియదు అనమాట. సో ఈ వీడియోలో అయితే నేను మా మూమెంట్స్ అన్ని షేర్ చేస్తాను. సో ఫ్లైట్లో ట్రావెల్ చేయడానికి మనకు ఒక ప్రొసీజర్ అయితే ఉంటుందన్నమాట, అదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మన లగేజ్ వెయిట్ ఎంత క్యారీ చేయాలి, డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకువెళ్ళాలి, అలాంటివన్నీ అయితే ఈ వీడియోలో చెప్తాను. సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు, అలానే స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఫస్ట్ విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళడానికి అయితే టికెట్ బుక్ చేసుకున్నాము. అది కూడా వన్ మంత్ ముందు బుక్ చేశారంట. సో ముందైతే మేము ఏలూరు టు విజయవాడ బస్సులో అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళగానే మేము కొంచెం లోపలికి అయితే నడిచాము. సో ఎంట్రన్స్లో అయితే మనకి వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. అదేంటి అంటే ఎనీ గవర్నమెంట్ ఐడి ప్రూఫ్స్తో మనల్ని అయితే లోపలికి ఎంటర్ చేస్తారు. ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే మనం గవర్నమెంట్ ఐడి ప్రూఫ్లో ఉండే నేము, అలానే మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఉండే నేమ్ అయితే ఖచ్చితంగా సేమ్ ఉండాలన్నమాట. తర్వాత మనం టూ అవర్స్ ముందైతే ఎయిర్పోర్ట్లో ఉండాలన్నమాట. మేము వెళ్ళే టైంకి లగేజ్ చెకింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో అలా కూర్చున్నాము కాసేపు, అన్నీ చూస్తున్నాం. సో మా హస్బెండ్ అయితే ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానంటున్నారు. సో మీతో పాటు నేను కూడా వింటాను.
కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేసిన తర్వాత మాకు చెక్ ఇన్ కౌంటర్ అనేది ఓపెన్ చేశారు. తర్వాత బ్యాగేజ్ అనేది చెక్ చేస్తారు. అది బ్యాగేజ్ వచ్చేసి క్యాబిన్ బ్యాగేజ్ వచ్చేసి సెవెన్ కేజెస్ ఉండాలి. ఎయిర్పోర్ట్ వాళ్ళకి సబ్మిట్ చేయాల్సిన బ్యాగేజ్ వచ్చేసి ఫిఫ్టీన్ కేజెస్ అయితే ఉండాలి పర్ హెడ్. అది ఎయిర్పోర్ట్ రూలు. మనం ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లో డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ వేస్ అనేవి ఉంటాయి. డొమెస్టిక్ వచ్చేసి మనం ఇక్కడ లోకల్లో తిరగడానికి అయితే డొమెస్టిక్, ఇంటర్నేషనల్ అంటే మనం అబ్రాడ్ వెళ్ళడానికి ఇంటర్నేషనల్. సో మేము విజయవాడ టు హైదరాబాద్ కాబట్టి డొమెస్టిక్లో వెళ్ళాము. మేమైతే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లైట్ని బుక్ చేస్తున్నాము. సో బ్యాగేజ్ స్కానింగ్ చేయించాలన్నా, తర్వాత బోర్డింగ్ పాస్ తీసుకోవాలన్నా మనం ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ప్రాసెస్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో వీడియోలో చూసినట్టుగా మన బ్యాగేజ్ అయితే వాళ్ళు మొత్తం పిన్ టు పిన్ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత దానికి ట్యాగింగ్ అనేది చేసి మనకు స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకువెళ్ళి కౌంటర్ దగ్గర నుంచి ఉంటే వాళ్ళైతే బ్యాగ్ అనేది ఇచ్చి మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మనం చెకింగ్ చేసిన లగేజ్లో వచ్చేసి కొన్ని తీసుకెళ్ళకూడని ఐటమ్స్ అయితే ఉంటాయి. Sharp items like knives, scissors and e cigars, power banks and mobile phones ఇవి అయితే క్యారీ చేయకూడదు. బ్యాగేజ్ అనేది చెకింగ్ అయిన తర్వాత కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ మన బ్యాగ్ అనేది వెయిట్ చెక్ చేస్తారు. వెయిట్ చెక్ చేసి ట్యాగ్ అనేది వేస్తారు. Per head fifteen kgs carry చేయొచ్చు. సో మేము టూ మెంబర్స్ కాబట్టి థర్టీ కేజెస్ వరకు క్యారీ చేయొచ్చు. కానీ మాది బ్యాగ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ కేజెస్ అయితే వచ్చింది. ఈ వీడియోలో అయితే చూపించినట్టుగా luggage slip and boarding pass అయితే ఇలా ఉంటాయి. ఆ లగేజ్ స్లిప్ అనేది మనం డెస్టినేషన్కి రీచ్ అయ్యే వరకు క్యారీ చేసుకోవాలి. పెన్తో రోడ్ మార్క్ చేసిన వాటికి అర్థం ఏంటంటే మనం ఫ్లైట్ ఎక్కే ముందు లాస్ట్గా బోర్డింగ్ పాస్ చెకింగ్ అనేది ఉంటుంది. దానికోసం అయితే గేట్స్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనం ఫ్లైట్ ఏ టైంకి అనేది ఇచ్చారు. థర్డ్ వన్ వచ్చేసి మన ఫ్లైట్ ఎక్కాక మన సీట్ నెంబర్ అనేది మెన్షన్ చేశారు. సో ఈ విధంగా అయితే బోర్డింగ్ పాస్లో డీటెయిల్స్ అనేవి ఉంటాయి.
తర్వాత వెయిటింగ్ రూమ్కి వెళ్తున్నప్పుడు అయితే ఫేస్ని అయితే రికగ్నైజ్ చేసుకుందనమాట.
I mean scanning రూమ్కి వెళ్తున్నాము. తర్వాత బాడీ స్కాన్ చేసే ముందు అయితే మనకు ఒక బాస్కెట్ ఇస్తారనమాట. అందులో అయితే మన ఫోన్, వాచ్, వాలెట్స్, ల్యాప్టాప్స్ అన్నీ అయితే అందులో పెట్టేసి వెళ్ళాలి కంపల్సరీగా. అవన్నీ అక్కడ ఇచ్చేసిన తర్వాత అయితే మనకు బాడీ స్కాన్ అనేది జరుగుతుంది. తర్వాత అయితే మనకి బోర్డింగ్ పాస్ కూడా ఒకసారి చెక్ చేస్తారు సెకండ్ టైం. లోపలికి ఎంటర్ అవగానే అయితే అక్కడ మెనీ టైప్స్ ఆఫ్ స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏంటి, ఫుడ్స్ ఏంటి అన్నీ ఉన్నాయి. అలానే రెస్టారెంట్ కూడా ఉంది, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మార్నింగ్ మేము బేగా రావాలి అని చెప్పేసి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి రెస్టారెంట్కి అయితే వచ్చాము. అక్కడ ఒక సింగిల్ దోశ, ఇడ్లీ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకు బయట ఫుడ్ కన్నా చాలా టేస్టీగా అనిపించింది నాకు. సో మాకు ఫ్లైట్కి అయితే చాలా టైం ఉందని చెప్పేసి అక్కడ అయితే స్టాల్స్ అన్ని చూసామన్నమాట. మొత్తం అన్ని తిరిగేసాము. సో తర్వాత అయితే మా ఫ్లైట్ టైం అయిందని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ముందు చెప్పినట్టుగా గేట్ నెంబర్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడైతే ఒక చిన్న వెరిఫికేషన్ అయితే చేశారు. మన బోర్డింగ్ పాస్ని అయితే ఒకసారి చెక్ చేశారు. ఆ తర్వాత మన కోసం అయితే ఒక బస్సు వస్తుందన్నమాట. అది కూడా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ నుంచే వస్తుంది. సో బస్సు ఎక్కేసిన తర్వాత అయితే మనల్ని ఫ్లైట్ దగ్గర తీసుకెళ్తారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బోర్డింగ్ పాస్ అనేది రీచెకింగ్ ఉంటుంది. బస్సు ఎక్కిన తర్వాత బస్సు ఎక్కే ప్లేస్ నుంచి ఫ్లైట్కి వెళ్ళడానికి అయితే మధ్యలో చాలా డిస్టెన్స్ అయి ఉంది. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటుందేమో మేబీ. బస్సులో వెళ్తున్నప్పుడు చూసుకుంటే మనకైతే వ్యూ అయితే అదిరిపోయింది అనమాట. లోపల అదంతా కూడా చాలా బాగుంది చెట్లతో. అక్కడ వెళ్ళగానే ఫస్ట్ అయితే నాకు ఇండిగో ఫ్లైట్ కనిపించింది అనమాట. చూడండి, బ్లూ అండ్ వైట్ కలర్లో అదిరిపోయింది కదా. ఇండిగో ఫ్లైట్లో ఏంటంటే టర్బైన్ సౌండ్ అయితే బాగా ఎక్కువగా వస్తుందంట. సో అందుకని చెప్పేసి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అయితే బుక్ చేశానని చెప్పారు. సో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లైట్ని చూడగానే నా ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు. చూస్తున్నారు కదా నా ఫేస్లో ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. సో మన ఫ్లైట్ ఎక్కే ముందు అయితే చూస్తున్నారు కదా, అక్కడ బోర్డింగ్ పాస్ అయితే రీచెక్ చేస్తున్నారు. అండ్ అలానే లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ ఎయిర్ హోస్టర్ అయితే మనకైతే ఇలాగ welcome చెప్తున్నారు ఒక్కొక్కరికి. సో లోపలికి వెళ్ళైతే మా సీట్ నెంబర్ చూసుకుని మేమైతే కూర్చునిపోయామన్నమాట. కూర్చున్న తర్వాత మా హస్బెండ్ అయితే ఇలాగ బెల్ట్ అయితే సెట్ చేసుకుంటున్నారు. తర్వాత అయితే ఎయిర్ హోస్టెస్ అయితే మనకైతే ఇలా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారనమాట. ఫ్లైట్కి వచ్చి త్రీ మెంబర్స్ ఉన్నారు. ఆ తర్వాత ఫ్లైట్ అయితే రన్వేలో ఎలా వెళ్తుంది అని నేనైతే వెయిట్ చేస్తున్నాను. చూస్తుంటేనే చాలా హ్యాపీగా అనిపించింది. అది అలా స్టార్ట్ అవ్వగానే అబ్బా అదొక రకమైన ఫీలింగ్ అనమాట.
రన్వేలో అయితే స్లో నుంచి ఫాస్ట్గా అయితే వెళ్ళిందనమాట. అసలు అలా గాల్లోకి వెళ్ళగానే మనకైతే అదొక రకమైన భయంగా కూడా అనిపిస్తుంది. అలా ఒక్కసారిగా పైనుంచి కింద అవన్నీ చూస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు ఆ ఫీలింగ్ అనేది ట్రూగా అర్థమవుతుంది. సో ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళమనే చెప్తాను నేను. ఎందుకంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఒక్కసారైనా చేయాలి లైఫ్లో. మనం ఇలా మేఘాల పై నుంచి వెళ్తుంటే కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అయితే పైన ఆకాశం, కింద మేఘాలు, ఆ వ్యూ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు ఆ వ్యూ అయితే ఇందులో వీడియోలో అయితే పెడతాను, ఒకసారి ఖచ్చితంగా చూడండి స్కిప్ చేయకుండా. మేమైతే ఫ్లైట్లో ఫార్టీ మినిట్స్ ఉన్నామన్నమాట ఎగ్జాక్ట్గా. మాకు విజయవాడ నుంచి హైదరాబాద్ రావడానికి ఫార్టీ అంటే ఫార్టీ మినిట్స్ పట్టిందంటే. ఫ్లైట్ ల్యాండ్ అవుతున్నప్పుడు అయితే మాకు పైనుంచి సచివాలయం కూడా కనిపించింది. హైదరాబాద్లో ఉండే సచివాలయం లాస్ట్ టైం వీడియోలో కూడా పెట్టాను నేను, లైటింగ్స్ అదిరిపోతుంది అని. అదైతే నార్మల్గా మార్నింగ్ అయితే చూసామన్నమాట. ఆ రోజు ఫ్లైట్ ల్యాండ్ అవుతున్నప్పుడు కూడా మనకి భయం అయితే వేస్తుంది అనమాట. పిల్లలైతే మామూలుగా అరవలేదు ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు, అసలు చాలా భయం కూడా వేసింది. మేము కూడా అరిసేసామన్నమాట ఒక రకంగా. ఈ ఫుల్ జర్నీలో నాకు అనిపించిన కొన్ని విషయాలు అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నేను నా లైఫ్లో మర్చిపోలేని జర్నీ ఏదైనా ఉంది అంటే అది మాత్రం ఇదే ఫ్లైట్ జర్నీ అనే నేను చెప్తాను. నేను చాలా నార్మల్గా నీ కోరిక ఏంటి అని అడిగినందుకు ఈ విషయం అయితే చెప్పాను అనమాట. నాకు ఫ్లైట్లో వెళ్ళాలని ఉంది అని, అది కూడా వన్ ఇయర్ బ్యాక్. అది మా హస్బెండ్ గుర్తుపెట్టుకుని నన్ను అయితే తీసుకువెళ్ళారు. నేనైతే ఈ విషయాన్ని ఎప్పటికీ అంటే ఎప్పటికీ మర్చిపోలేను. ఇప్పుడు లాస్ట్గా రియల్ సౌండ్స్తో విజువల్స్ అయితే మీకు చూపిస్తాను అనమాట. పిల్లలు ఎలా ఉన్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారో మీరు కూడా వినండి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అయితే అదిరిపోయింది అనమాట. విజయవాడలో కన్నా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అయితే ఇంకా బాగుంది. తర్వాత ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత అయితే మనం అయితే బయటకు వచ్చేస్తాము. సేమ్ ముందు ఎలా మనకు బస్సు అయితే వస్తుందో ఇప్పుడు కూడా బస్సు అయితే వచ్చి మనల్ని అయితే తీసుకెళ్తుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ముందుగా నేను చెప్పాను కదా, ఒక స్లిప్ అయితే ఉంచుకోవాలి బ్యాగ్ కోసం అని చెప్పేసి. ఆ బ్యాగ్ కోసం అయితే మనం తీసుకోవాలి అంటే ఖచ్చితంగా స్లిప్ అయితే మనకి ఉండాలన్నమాట.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్ ఎంప్లాయీస్కి అయితే మన స్లిప్ చూపిస్తే వాళ్ళు ఏ బెల్ట్ మీద మన బ్యాగ్ ఉంది అనేది చెప్తారనమాట. ఆ బ్యాగ్ మూవ్ అవుతూ ఉంటుంది, మనం తీసేసుకోవచ్చు. తర్వాత అయితే క్యాబ్లో మా వదినమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. మాకు విజయవాడ నుంచి హైదరాబాద్ రావడానికి ఫార్టీ మినిట్స్ పట్టింది. కానీ హైదరాబాద్ టు మా వదినమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిందనమాట. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.